ఉదయకాల సమయమున చిన్న ప్రార్థన చేసుకుందాము. అందరూ విశ్వాసముతో ప్రార్థనలో ఏకీభవించండి. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. దయగల రాజా, కృపగల తండ్రి, ప్రేమగల నాయన, నీ పరిశుద్ధమైన నామానికి, నీ ఘనమైన నామానికి నీకు లెక్కింపలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను ప్రభువా. రాత్రంతా కూడా నీ సజీవమైన రెక్కల చాటున మమ్మల్ని అందరినీ కాచి కాపాడి సురక్షితముగా ఉంచి మరణం నుండి తప్పించి జీవములోనికి నడిపించి ప్రభువా, ఈ విధముగా జీవించటానికి నీవు ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను ప్రభువా. ఈ దినము చూడలేక తండ్రి, మాకంటే శ్రేష్ఠులు, విద్యావంతులు, ధనవంతులు, అందమైన వారు ప్రభువా, అనేకమైన వ్యాధులతో, అనేకమైన బాధలతో, అనేకమైన హింసలకు, అనేకమైన ప్రమాదాలకు గురి మరణిస్తున్నారు తండ్రి. మాలో ఏ యొక్క యోగ్యత లేనప్పటికీ ప్రభువా, వారికంటే మంచి వారము, నీతిమంతులము కాకపోయినప్పటికీ తండ్రి, కేవలము నీ ఉచితమైన ప్రేమను బట్టి, కృపను బట్టి ప్రభువా, ఈ విధముగా జీవించటానికి నీవిచ్చిన కృపను బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను ప్రభువా. ఈ దినమంతా కూడా నా తండ్రి ప్రతి ఒక్కరిని కూడా కాచి కాపాడమని అడుగుచున్నానయ్యా. నీ సురక్షితమైన రెక్కల చాటున భద్రపరచండి అయ్యా. నా దేశాన్ని, నా దేశ ప్రజలందరినీ కూడా కాచి కాపాడమని అడుగుచున్నాను తండ్రి. మీరే సహాయం చేసి నడిపించండి ప్రభువా. ప్రతి ఒక్కరికి కూడా నాయన మీరే తోడుగా నీడగా ఉండి నడిపించండి. ప్రయాణికులందరికీ కూడా తోడై ఉండండి ప్రభువా. ప్రతి ఒక్కరి ప్రయాణంలో మీరే సహాయం చేసి నడిపించండి నాయన. ఎటువంటి ప్రమాదాలు కలగకుండా ప్రతి వాహనం చుట్టూ కూడా నీ కంచి వేసి నీ యొక్క దేవదూతలను కావలుగా ఉంచమని అడుగుచున్నాను తండ్రి. నీకే స్తోత్రములు ప్రభువా, నీకే స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా. యవన బిడ్డలను కాపాడండి అయ్యా. ఈ లోకములో జరిగే అన్యాయాలను, అక్రమాలను మీరు అరికట్టండి తండ్రి. నేరాలను, ఘోరాలను మీరు ఆపండి ప్రభువా. ఎంతోమంది అమాయకులు, అభాగ్యులు బలైపోతున్నారయ్యా. అటువంటి పరిస్థితుల నుంచి మీరే తప్పించి కాపాడమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నానయ్యా. నీ శాంతిని మాకు అనుగ్రహించి వెళ్ళి ఉన్నారు. ఆ శాంతిని ప్రతి ఒక్కరు కూడా పొందుకునే భాగ్యాన్ని మీరు అనుగ్రహించమని అడుగుచున్నాను తండ్రి. సహాయం చేయండి ప్రభువా. నీ కృపలో బలపరచండి, స్థిరపరచండి నాయన. ప్రతి ఒక్కరు కూడా నా ప్రభువా నాయన నిన్ను తెలుసుకుని నీ మార్గమును నడుచుకుని జీవించే కృపను, ధన్యతను ప్రతి ఒక్కరికి దయచేయమని అడుగుచున్నాను తండ్రి. సహాయం చేయమని నిన్ను వేడుకుంటున్నాను దేవా. నిన్ను బ్రతిమలాడుచున్నాను తండ్రి. మేమేమై ఉన్నాం అది నీ దయ వల్లనే, నీ కృప వల్లనే నా ప్రభువా. అటువంటి నీ కృప, నీ దయ, నీ కనికరం ప్రభువా ప్రతి ఒక్కరికి కూడా మీరే అనుగ్రహించి నడిపించమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రములు ప్రభువా. ప్రతి ఒక్కరి బంధకాల నుంచి విడిపించండి, తప్పించండి నాయన. ఎవరు ఎటువంటి బంధకాల్లో ఉన్నప్పటికీ నాయన మీరే విడిపించండి నా ప్రభువా. శోధల నుంచి తప్పించండి, కీడు నుంచి తప్పించండి నా ప్రభువా. సహాయం చేసి ప్రతి ఒక్కరికి కూడా నీ కాపుదలని, భద్రత దయచేయమని అడుగుచున్నాను తండ్రి. నాయన ఎవరు ఏ సమస్యల్లో ఉన్నప్పటికీ వాటి నుంచి విడిపించండి ప్రభువా. ఎవరెటువంటి సమస్యల్లో ఉన్నప్పటికీ నాయన వాటి నుంచి మీరే తప్పించి కాపాడమని అడుగుచున్నానయ్యా. సహాయం చేయండి అయ్యా. అపవాదిని దూరపరచండి. అపవాది క్రియలన్నీ లయపరచమని అడుగుచున్నాను. దేవానికి స్తోత్రాలు. ప్రతి ఒక్కరి జీవితాలలో నెమ్మది, శాంతి, సమాధానము దయచేసి ప్రభువా, ప్రతి ఒక్కరి అవసరతలన్నీ కూడా నీ నామములో తీర్చి నీ నామానికి మహిమ తెచ్చుకోమని త్వరలో మా కొరకు రానయ్యున్న నజరేయుడైన యేసుక్రీస్తు నామమును బట్టి స్తుతించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.